ఇది నేను చాలా సంవత్సరాల నుంచి అమ్ముతాను, బాగానే ఉంటాయి ఈ వెరైటీ, బాగానే అమ్ముతాను నేను ఎప్పుడైనా.
చెట్టు నిండా పడ్డాయి కాపు అంతా ఒకటే చెట్టు ఇది.
ఇప్పుడు అల్లుకపోయినాయి, విడం పెట్టే ఉండే
అలుకపోయింది, అక్కడ దాకా పోయింది ఇదే చెట్టు. మన చిక్కుడు తీగలు పాగినాయి చూడు, చెట్టు ఇక్కడ ఉంటే అక్కడికి పోయింది ఇది. మన చెట్టులో సగమే లాగా ఇంకా సగం అటే ఉంది అది.
ఇదంతా అదే.
ఒకటే చెట్టు అది.
రైతు సోదరులకు నమస్కారాలు. మహబూబాబాద్ మాది, శ్రీ మణికంఠ ఫర్టిలైజర్ పెస్టిసైడ్స్. నా పేరు ఉపేందర్ రావు. మేము గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి సీడ్ అమ్ముతున్నాము. బాగుంటుంది, దిగుబడి బాగా వస్తుంది, ఎప్పుడు ఏ ఇబ్బంది లేదు. మొలక శాతం కానీ ఏదైనా పంట శాతం కానీ ఏదైనా కానీ ప్రాబ్లం అయితే ఎప్పుడు రాలేదు, ఎప్పుడైనా బాగానే ఉన్నది. ఇప్పుడు కూడా పోయిన సంవత్సరం కూడా నాలుగైదు కేజీలు అమ్మినాం. దిగుబడి కూడా మంచిగానే వస్తుంది, కొద్దిగా తట్టుకుంటుంది నల్లి కూడా, సక్కింగ్ పెస్ట్ కానీ నల్లి కానీ రోగాలకు కూడా తట్టుకుంటుంది. వైరస్ లెస్ వెరైటీ ఇది. ఎదుగుదల బాగుంది, కలర్ బాగుంది, క్వాంటిటీ అంటే గింజ శాతం కూడా బాగానే ఉంటుంది కాబట్టి వెయిట్ కూడా ఎక్కువ వచ్చడానికి ఆస్కారం ఉంటుంది. కాయ సైజు బాగానే ఉంది, కాపు కూడా మంచిగా ఉంది. దగ్గర కనుక వచ్చేసి కాపు కూడా దగ్గర వచ్చింది. ఇబ్బంది ఏమి ఉండదు. వైరస్ బాపతి చేసుకోకుండా ఇటువంటి వైరస్ లెస్ బాపతి చేసుకుంటే కొద్దిగా పెట్టుబడి తక్కువ అవుతుంది, ఖర్చులు తక్కువ వస్తాయి, తొందరగా రైతుకు సేఫ్ ఉంటుంది. తెలవని రైతుకైతే సేఫ్టీ ఇది బాగా. ఎర్రనెల్ల చౌక ఎర్రనెల్ల చౌక వెరైటీ ఇది. మంచిగానే ఎదుగుదల వచ్చింది, దిగుబడి కూడా బాగుంది, కాయ కూడా మంచి దగ్గర దగ్గర వచ్చింది. చూడండి, ఇది బాగానే ఉంటుంది. పచ్చికాయ ఉంది, ఆల్రెడీ పండకాయ సగం ఉంది, పచ్చికాయ సగం ఉంది. ఒక చెట్టు ఇంత వెడల్పు వచ్చింది, ఇంకా విడం పెట్టుకోవాలి కానీ దగ్గర పెట్టిండు రైతు. వాస్తవంగా గుత్తులు గుత్తులు వచ్చింది, బాగా వచ్చింది వెరైటీ అయితే.
ఇరవై ఎనిమిది పెట్టాం, ఇరవై ఎనిమిది పెట్టి కూడా కమ్మేసింది అది.
కమ్ముకున్నది, బాగా కమ్ముకుంది. ఇక కామన్గా దగ్గర కనుక మంచిగానే ఉన్నది. అన్ని కొన్ని వెరైటీలు వెడం కనుపు వస్తాయి, ఇదైతే దగ్గర కనుపు మంచిగా వచ్చింది. ఒక ఎకరం వేసుకున్నా, నాలుగు ఎకరాలు వేసే కాడ ఒక ఎకరం వేసుకున్నా వాళ్ళకు అర్థమైపోద్ది. మళ్ళీ సంవత్సరం మొత్తం వేసుకోవచ్చు.